ఇండియన్ రైల్వే పర్యావరణ పరిరక్షణ దిశగా మరో ముందడుగు వేసింది. రైల్వే ట్రాక్లపై సోలార్ ప్యానెళ్లు వేసి విద్యుదుత్పత్తి చేసేందుకు శ్రీకారం చుట్టింది. వారణాసిలో ఇలా ప్రయోగాత్మకంగా విద్యుదుత్పత్తి చేసింది. భారతదేశంలో ఈ తరహాలో సౌర విద్యుదుత్పత్తికి రైలు పట్టాలు వాడడం ఇదే మొదటిసారి. వారణాసిలో బెనారస్ లోకోమోటివ్ వర్క్స్ వారు 15 కిలోవాట్ల సామర్థ్యంతో 70 మీటర్ల రైల్వే ట్రాక్పై 28 సోలార్ ప్యానెళ్లు అమర్చి విద్యుదుత్పత్తి చేస్తున్నారు. ఎప్పుడు కావాలంటే అప్పుడు సులువుగా తీసేలా, అమర్చేలా ఈ ప్యానెళ్లను రూపొందించారు. వీటి వల్ల ట్రాక్ నిర్వహణకు సిబ్బందికి ఎలాంటి ఇబ్బంది ఉండదు. ప్రతిరోజు 70 నుంచి 80 యూనిట్ల వరకు విద్యుదుత్పత్తి అవుతోంది. ఇలా ఉత్పత్తైన విద్యుత్ను బెనారస్ లోకోమోటివ్ వర్క్స్ అవసరాలకు వాడుతున్నారు. రైళ్లు వెళ్తున్నప్పుడు వచ్చే వైబ్రేషన్స్ ఈ ప్యానెళ్ల మీద పడకుండా రబ్బర్ ప్యాడ్లు ఏర్పాటు చేశారు. ఈ ప్యానెళ్ల వల్ల రైలు రవాణాకు ఎలాంటి ఇబ్బంది ఉండదు. ప్రయోగాత్మకంగా ఈ ప్రాజెక్టును 70 మీటర్ల పొడవు మేర చేపట్టారు. ఇదే విధంగా 1 కిలోమీటర్ మేర అమర్చితే ప్రతిరోజు 860 యూనిట్ల విద్యుత్ ఉత్పత్తవుతుంది. అంటే ఏడాదికి 3,21,000 యూనిట్ల విద్యుత్ అన్నమాట. దేశంలో 1,20,000 కిలోమీటర్ల మేర రైలు పట్టాలున్నాయి. వీటన్నింటిపైన సోలార్ ప్యానెళ్లు అమర్చితే స్థల సేకరణ అవసరం లేకుండానే సౌర విద్యుత్ ఉత్పత్తి చేయవచ్చు. దీనివల్ల కర్బన ఉద్గారాలు తగ్గి పర్యావరణానికి ఎంతో మేలు జరుగుతుంది.